కృష్ణా జిల్లా మచిలీపట్నం వైసిపి మేయర్, వైసిపి కార్పొరేటర్లు కేవలం వాళ్ళ జీతాల కోసం మాత్రమే పనిచేస్తున్నారు. పివి ఫణికుమార్. మచిలీపట్నంలో వైసిపి మేయర్, వైసిపి కార్పొరేటర్లు కేవలం వాళ్ళ 5 ఏళ్ల పరిపాలన పూర్తి చేసుకునే విధంగా జీతాలు తీసుకోవటం కొరకు మాత్రమే పనిచేస్తున్నారని 45వ division TDP incharge Telugu Desam party Krishna జిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసిపి మేయర్, వైసిపి కార్పొరేటర్లు కేవలం వాళ్ళ 5 ఏళ్ల పరిపాలన పూర్తి చేసుకునే విధంగా జీతాలు తీసుకోవటం కొరకు మాత్రమే పనిచేస్తున్నారని, ప్రజా సమస్యలను ఏమాత్రం కౌన్సిల్లో చర్చించకుండా ఎవరో ఒకరు మాజీ కౌన్సిలర్లు చనిపోయారని 3 నెలలకు ఒకసారి సమావేశం పెట్టి ఆ కారణంగా చనిపోయిన కౌన్సిలర్కు సంతాపం తెలుపుతూ కౌన్సిల్ సమావేశం వాయిదా వేస్తున్నారని, ప్రజా సమస్యలు చర్చించకుండా కౌన్సిల్ సమావేశం వాయిదా వేసుకుంటూ పోవటం వైసీపీ కార్పొరేటర్లకు, మేయర్కు సిగ్గుచేటని, ప్రజలు ఒక్కసారి ఈ విషయంలో ఆలోచన చేయాలని కోరారు.
వైసీపీ కార్పొరేటర్లు కేవలం వారి జీతాలు తీసుకునేందుకు మాత్రమే కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే 3 నెలలకు ఒకసారి కౌన్సిల్ సమావేశం పెట్టకపోతే కౌన్సిల్ రద్దు అయిపోతుంది కాబట్టి, వాళ్ళ 5 ఏళ్ల పరిపాలన పూర్తి కాదు కాబట్టి, గత సంవత్సరన్నర కాలం నుంచి కూడా వాళ్ళు 3 నెలలకు ఒకసారి కౌన్సిల్ సమావేశాలు పెడుతూ ఊరినే కాలయాపన చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే మళ్ళీ కౌన్సిల్లో మేమే ఉన్నామని చెప్తారు, కానీ వాళ్ళకి ప్రజా సమస్యలు ఏమాత్రం పట్టవు. ఎందుకంటే మార్చిలో పెట్టాల్సిన బడ్జెట్ సమావేశం కౌన్సిల్లో ఈ రోజు కూడా పెట్టాల. బడ్జెట్ పెడితేనే మరి ఆ నిధులు శాంక్షన్ అయ్యి డ్రైనేజీలు పూడికలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర రోడ్లు వేయించడం కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి చేయడం జరుగుతుంది. అలా చేయకుండా వాళ్ళు బడ్జెట్ సమావేశం కూడా ఇప్పటివరకు పెట్టాల. ఉదాహరణకి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి ఇష్యూ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం కౌన్సిల్ సమావేశంలో 11/7 పెట్టారండి. ఇదిగోండి 11/7. 11/7 అయిపోయిన తర్వాత మళ్ళీ కౌన్సిల్ ఎప్పుడు పెడతారని చెప్పి మేము ప్రశ్నిస్తుంటే మళ్ళీ వాళ్ళ 3 నెలలు అయిపోతుంది కాబట్టి మొన్న సెప్టెంబర్ 29, 25వ తారీఖున 25/9/2025 తేదీని పెట్టారు. ఎందుకంటే వాళ్ళ 3 నెలలు అయిపోతుంది, 11/7 తర్వాత 3 నెలలు అయిపోతుంది కాబట్టి సెప్టెంబర్లో పెట్టారు. మొన్న సెప్టెంబర్ 25వ తారీఖున కౌన్సిల్ సమావేశం పెట్టి ఎవరో మాజీ కౌన్సిలర్ చనిపోయారని చెప్పి మళ్ళీ వాయిదా వేశారు. మళ్ళీ ఎప్పుడు పెడతారు కౌన్సిల్ సమావేశం? మళ్ళీ 3 నెలల్లో పెడతారు. అంటే ఏంటి, వాళ్ళకి 3 నెలలకు ఒకసారి కౌన్సిల్ సమావేశం పెట్టకపోతే వాళ్ళ జీతాలు రావు, 5 ఏళ్ల పరిపాలన వాళ్ళకి పూర్తి కాదు.
చేతకాని దద్దమ్మల్లాగా 3 నెలలకు ఒకసారి మరి కౌన్సిల్ సమావేశం పెడుతూ ప్రజా సమస్యలు చర్చించరు. ఆ కౌన్సిల్ సమావేశంలో 44 మంది కార్పొరేటర్లు మేమే ఉన్నాం, కోఆప్షన్ సభ్యులు కూడా మేమే ఉన్నాం, అధికారంలో మేమే ఉన్నాం అని చెప్పి మీ జీతం కోసం కేవలం కౌన్సిల్ సమావేశాలు పెడుతున్నారు మీ జీతాల కోసం, అంతేగాని ప్రజా సమస్యలు చర్చించట్లేదు. ప్రజలు ఇదంతా కూడా అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే గతంలో చాలామంది సమావేశాలు మనం చూసాం. ఎవరన్నా ఓ మాజీ కౌన్సిలర్ చనిపోతే ఆ రోజు సంతాపం తెలిపి ప్రజా సమస్యలు చర్చించేందుకు మర్రోజు కౌన్సిల్ సమావేశం పెట్టేవాళ్ళు. మనది మచిలీపట్నం మున్సిపాలిటీ ఎప్పటి నుంచో ఉంది. సీనియర్ కౌన్సిలర్లు దురదృష్టవశాత్తు మరి చనిపోతూ ఉంటారు. మేము కూడా చాలా బాధ వ్యక్తం చేస్తున్నాం. వారు చనిపోతే ఆ రోజు కౌన్సిల్ సమావేశంలో సంతాపం తెలిపి మర్రోజు ఆదివారం వస్తే కనీసం సోమవారం అన్నా కౌన్సిల్ సమావేశం పెట్టాలి. అలా పెట్టకుండా వీళ్ళు జీతాల కోసం పనిచేస్తున్నారు అంతే. వీళ్ళ 5 ఏళ్ల పరిపాలన కోసం వీళ్ళ జీతాలు నెలకు 6,000 కార్పొరేటర్ జీతం వస్తుంది. 6,000 జీతం తీసుకునేందుకు మాత్రమే పనిచేస్తున్నారు. మేయర్కి నాకు తెలిసి సుమారు 40,000 ఎంతో జీతం వస్తుంది. మరి కార్ అలవెన్స్లు ఇవన్నీ ఉంటాయి మేయర్కి. ఇవన్నీ వాళ్ళు రాబట్టుకుంటూ ప్రజా సమస్యలు ఏమాత్రం చర్చించట్లేదు. ప్రజలకు కావాల్సిన సదుపాయాల గురించి కానీ వైసీపీ కార్పొరేటర్లు ఏ మాత్రం చర్చించకుండా ఇంకా పైగా ఎదురు తెలుగుదేశం వాళ్ళ మీద, జనసేన వాళ్ళ మీద, బీజేపీ వాళ్ళ మీద నిందలేస్తున్నారు వైసీపీ కార్పొరేటర్లు. ఎంత సిగ్గుచేటో మీరు ఆలోచించండి. హైకోర్టు ఉత్తర్వులను కూడా అమలు చేయట్లా. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం 11/7 కౌన్సిల్లో పెట్టిన భోగరాజు పట్టాభి సీతారామ ఇష్యూని మరి 6 నెలల్లో 3 నెలలు దాటిపోయి 4వ నెల కూడా వస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా దీని మీద ఏ నిర్ణయం తీసుకోలేదంటే ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచన చేయండి. కేవలం వైసీపీ కార్పొరేటర్లు మీ జీతాల కోసం పనిచేయొద్దండి, ప్రజా సమస్యల కోసం పనిచేయాలని చెప్పి మేము కోరుతున్నాం.